விருமையில் போகாய் பாடம் பேருந்துததே மோதில் மிருந்து முரங்கிப் புரப்பட்டு போலமா போலே நீ புரைப் புவன்னா உன் போயிரிக்கும்

பரிப்பரை கொண்டு யாம் பரிசம்மானம் நாடு புகழும் பரிசினார் நன்றாக சூடகமே திருவலையே தோடே செழிப்போவே ஆரே இருப்போ பதவியே பாசோர் மூடா

bye मातेंगा मंगल मातेलो रे बाबाई इतने परेशुल मानने का भूमिंता इतने कुमेरे लोगे बिलकुम मातेलो रे बाबाई इतने लोग गलत माफी दो राजू ने तस्वीर निभाते स्वामी ने इतना राजन तनाव से ये बेचारी क्या सारे लालची ब्रांड जब जारिया आज राजन तनाव पर काट का नेमरी चेयरमैन बच्चा रहे बच्चा व

i oh. No.

ശ്രീനിവാസ <laughs> <laughs>

गोद संभरत को मे मलाती ललई शिवन ननि ननि सबे नि रंगल तपिनि ननगई तिरवे तुय ललई ओकमन कतरि संन ननलकई रिपोदे यम्मे नीराते लो इम्बा बाय हि मुत्रायाम पदितरतम यावला उच्च बोंके बोला चसीनमै नविदम पूये वासु पूये हा गायन बतुयांडा रंगल को पतति जे पावे पलपदिम

Shivai, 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 Shivai,

దాసాందలు అమ్మ చరణదాసుడు మీ అందరి మీద ఆచారుడ అమ్మవారి స్వామివారి యొక్క పరిపూర్ణ కృపాకణాలు ఉండాలని కోరుకుంటూ జయ శ్రీమన్నారాయణ భగవద్ బంధురాల ధనుర్మాస ఉత్సవంలో నేడు ఇరవైవ రోజు ఈరోజు కూడా ఆ గోపికలు అమ్మవారు స్వామివారిని నీరాదేవిని పొగుడుతూ నిద్ర నుండి లేపుతూ వస్తున్నారు ముప్పత్తు మువ తమరకు మున్షన్లు కప్పంత విరుకు కలియే తులరా ముప్పై మూడు కోట్ల దేవతలు అని మనకు తెలుసు కానీ ఉన్నది మాత్రము ముప్పై మూడు మందే ముప్పై మూడు కోట్ల దేవతలు అనుకుంటాం ఉన్నది మాత్రము ముప్పై మూడేనట దాంట్లో పన్నెండు మంది వసువులు పదకొండు మంది రుద్రులు పన్నెండు మంది ఆదిత్యులు ఇద్దరు దేవ వైద్యులు అశ్విని దేవతలు వీళ్ళందరూ కలిస్తే ముప్పై మూడు మంది అవుతున్నారు ఈ ముప్పై మూడు మంది దేవతలు ఉంటారట ఆ ముప్పై మూడు మంది దేవతలకు ఎటువంటి కష్టం వచ్చినా అసలు ఆపద వస్తున్నది అంటే మొదలు తనే తెలుసుకొని ఆ ఆపద వచ్చిన దగ్గర అక్కడ ముందు నిలబడి శత్రువులను ఎదుర్కొనే వా మంచి లక్షణం కలవాడు పరమాత్మ చెప్పప్పుడయ్యా తెరలుడా శత్రార్కు విప్పం కొడుకు విమలా తుయ్యలేదాయ్ గొప్ప ఆర్జవం కలవాడు అని చెప్పేసి అమ్మవారు చెప్తుంది ఆర్జవం అంటే అదొక అద్భుతమైనటువంటి లక్షణం ఏమిటి అంటే తన వాళ్ళకి ఆపద వస్తుందని మొదలే తెలుసుకొని ఆ ఆపద రాకుండా ఉండటానికి దానికి సంబంధించినటువంటి ఆ శత్రులను ఎదుర్కోవడానికి ముందు నిలబడతాడట పరమాత్మ అటువంటి గొప్ప లక్షణం కలవాడు ఆర్జవము అంటుదాన్ని అటువంటి లక్షణం కలవాడు పరమాత్మ అంత అద్భుతమైన లక్షణాలు పరమాత్మ నీవు మేలుకొనుము స్వామి అని ఆ వారిని నిద్ర నుండి బేలుకొలుపుతున్నారు తర్వాత పక్కన అమ్మవారు ఉంటుంది కదా మరి అమ్మవారిని పొగడకపోతే అమ్మవారి కోపం వస్తుంది అమ్మవారి కోపం వచ్చిందనుకో స్వామిని బయటకు పంపేది అందుకరకు ఇక్కడ అమ్మవారు కూడా పొగుడుతూ వస్తున్నారట చెప్పెన్న మెనుమలై చెబ్బాయి చెరువురంగల్ నమ్మిన్నై నంగాయ్ తిరువే తూయిలెలాయ్ అద్భుతమైనటువంటి సౌందర్యం గలటువంటి ఓ అమ్మ బంగారు కలశాలు కోరినటువంటి స్థలాలు కలిగినటువంటి దొండపండు లాంటివి మీ పెదవులు కలిగిన కలిగినటువంటి ఓ అమ్మా నీవు స్వామివారిని నిద్ర నుండి మేల్కొలుపు మేల్కొలిపి మాకు మార్గశ్రీష స్నానము చేయించడానికి మాకు అధికారాన్ని ఇవ్వు మాతోటి కాత్యాయాని వ్రతం చేయించడానికి స్వామివారిని మా దగ్గరికి పంపు అని అమ్మవారిని పొగడుతూ ఈ పాశురంలో అమ్మవారిని కూడా నిద్ర నుండి లేపుతూ వస్తున్నారు ఈరోజు అమ్మవారు స్వామివారు ఇద్దరిని లేపుతారు రేపు అమ్మవారు నీలాదేవి నిద్ర నుండి లేస్తుంది లేచి వీళ్ళ దగ్గరికి వస్తుంది రేపటి రోజు ఈ విధంగా నీలాదేవిని లేపిన తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాశురంలో ఆ శ్రీకృష్ణ పరమాత్మని నిద్ర నుండి లేపడానికి ఎలా లేవాలి అనేటువంటిది వాళ్ళు చెబుతుంటారు ఎలా లేవాలి ఎలా లేచిన తర్వాత మంచి నిద్ర అయిన తర్వాత ఒళ్ళు విరుస్తారు అట్లా కళ్ళు కూడా ఎట్లా తెరవాలి అవన్నీ ఒక్కొక్క అంగాన్ని ప్రదర్శించడానికి వాళ్ళు చెప్తున్నట్టు ఆ పరమాత్మ నిద్ర నుండి లేస్తాడట ఆ నిద్ర నుండి లేచిన తర్వాత పరమాత్మ అందాలన్నింటినీ చూసినటువంటి గోపికలు ఎక్కడ దిష్టి తాకిందో అని చెప్పేసి ఆ పరమాత్మను బయటకు వచ్చిన తర్వాత ఒక మంచి సింహాసనం మీద పెట్టేసి ఆయనకి మంగళం పాడుతారు దాన్నే శాసన పట్టు అంటారు అంటే అది దాన్ని ఏమంటే దీపోత్సవ కార్యక్రమం రోజు ఆ పాషరం వస్తుంది కనుక ఆ పాశురం రోజే దీపోత్సవం చేస్తాము అందరూ కూడా ఆ స్వామివారికి దిష్టి తీస్తారన్నమాట ఈ విధంగా స్వామివారికి చేసిన తర్వాత స్వామివారికి చక్కటి నైవేద్యం పెట్టాలి కదా మరి ఎలా అని మంచి తీపి నైవేద్యాన్ని పెడతారట ఆ రోజే కూడారై ఉత్సవం అంటారు అట్లా అయిన తర్వాత వాళ్ళు వచ్చినటువంటి పనిని వాళ్ళకు ఆ స్వామివారికి చెప్తారు ఏమిటి కాత్యాయన వర్తం చేయడానికి వచ్చినాము దాని ముందు నడిపించే బాధ్యత మీదే స్వామి అని వాళ్ళు ఆ స్వామి వారిని వేడుకుంటారు అది ఇదంతా కూడా ఒక్కొక్క పాశ్వరంలో వారు వర్ణించుకుంటూ వస్తున్నారు జై శ్రీమన్నారాయణ విష్ణు ప్రవర్తక జై శ్రీమన్నారాయణ